హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండేటటువంటి minapappu pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ minapappu pachadi అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ కప్ దాకా మినపప్పుని యాడ్ చేసుకొని వీటిని కొంచెం వేయించుకోండి. వేయించుకునే ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి, చక్కగా వేగుతాయి. చూస్తున్నారు కదండి, ఒక 5 నిమిషాల్లోనే మనం వేసుకున్నటువంటి మినపప్పు చక్కగా వేగిపోయి మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, అలాగే 1.5 స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేసుకొని వీటిని కూడా వేయించుకోండి. ధనియాలు అలాగే జీలకర్ర త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నామండి. ముందుగా మినపప్పును వేయించుకొని ఆ తర్వాత వీటిని వేసుకోండి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో 10 లేక 12 ఎండుమిర్చిని వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే ఎండుమిర్చి ఘాటు వచ్చేస్తుందండి. ఎండుమిర్చి వేగి గలగల శబ్దం వస్తున్నప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వేయించుకున్నటువంటి ఈ దినుసులు అలాగే ఎండుమిర్చిని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి 3 చిన్న సైజ్ టమాటాలని మీడియం ముక్కలుగా తరిగి వేసుకోండి. టమాటాలు కూడా చక్కగా మగ్గి మెత్తపడేంత వరకు స్టవ్ మీద ఉంచి వేయించుకోండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు 2-3 ఇంచుల దాకా చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని కొంచెం వాటర్ పోసుకొని ఒక గిన్నెలో ఒక 5 నిమిషాల పాటు నానపెట్టుకోండి. పప్పు దినుసులు అలాగే ఎండుమిర్చి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి వేయించుకున్నటువంటి టమాటాను కూడా వేసుకోండి. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒక half table spoon salt add చేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు ఇష్టమైతే కొన్ని ఉల్లిపాయల్ని తరిగి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. జస్ట్ ఒక 2 సెకండ్స్ అలా మిక్సీ పట్టి ఆపేసేయండి. అప్పుడు ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా పచ్చడిలో ఆనియన్స్ అనేటివి కలిసిపోతాయి. చూస్తున్నారు కదా, మన పచ్చడి అనేది దాదాపుగా తయారైపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును వేసుకుందామండి. ఏమన్నా కారం ఎక్కువ ఉన్నా కానీ పోపు వేసుకుంటే తగ్గిపోతుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇందులోకే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకే పోపు దినుసులు అలాగే 2 రెమ్మల దాకా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. వీటన్నిటిని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకొని ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా యాడ్ చేసుకోండి.
pachadi వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకొని ఒక అర నిమిషం పాటు స్టవ్ మీద ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా కమ్మనైనటువంటి minapappu pachadi తయారైపోయింది. ఇలా pachadi చేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి నంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.